ఆగండి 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 ఆగండి.
పక్క ఊరికి.
అయితే వచ్చిన దారిలో కొంచెం వెనక్కి వెళ్ళి అలా చుట్టూ తిరిగి వెళ్ళండి.
సార్, వీళ్ళతో డిస్కషన్ ఎందులే కానీ మనం అలా చుట్టూ తిరిగి వెళ్ళిపోదాం సార్.
రేయ్, నువ్వు ఆగు. 10 నిమిషాల్లో వెళ్ళిపోయే దారి వదిలేసి అలా గంట సేపు పట్టే దారి చెప్తారేంటి? ఏంటి మీ ప్రాబ్లం?
మాకేం ప్రాబ్లం లేదు సార్, మీరు వెళ్తారంటే హ్యాపీగా వెళ్ళండి. కానీ వీడు మాత్రం మా ఊర్లో అడుగు పెట్టడానికి వెళ్ళలేదు.
రే, ఏంట్రా ఇది?
ఆడిని అడిగితే ఆడేం చెప్తాడండి? మమ్మల్ని అడగండి, మేము చెప్తాం.
చెప్తాంగా. అప్పటి వరకు అన్నదమ్ములంటే ఆదర్శంగా అలా కలిసి ఉండాలని వాళ్ళని చూపించే వాళ్ళం సార్.
ఇప్పటికీ చూపిస్తున్నాను సార్. కాకపోతే అన్నదమ్ములు అంటే అలా కొట్టుకు చావకూడదని.
ఈ సీనుగాడు ఒక్కసారి మా ఊర్లో అడుగు పెడితేనే బంగారు లాంటి కుటుంబం బద్దలైపోయింది సార్. మళ్ళీ ఇంకోసారి అడుగు పెడితే ఏమవుతుందో అని భయం సార్.